సూర్యాపేట జిల్లా కోదాడ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పాత ఇరిగేషన్ ప్రాజెక్టులకు నిధులు మంజూరు చేసి వాటి పరిధిలో ఉన్న భూములను సస్యశ్యామలం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. కోదాడ నియోజకవర్గంలో పర్యటించిన ఆయన పట్టణంలో ఏర్పాటు చేసిన వడ్డెర ఓబన్న విగ్రహాన్ని ఆవిష్కరించి వంద పడకల నూతన హాస్పిటల్ భవన్ నిర్మాణానికి స్థల పరిశీలన చేశారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఇరిగేషన్ శాఖ అధికారులతో నిర్వహించిన సమీక్ష సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారుల పనితీరుపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. కోదాడ నియోజకవర్గంలో నూతనంగా మంజూరైన ఇరిగేషన్ ప్రాజెక్టుల పనుల విషయంలో అధికారులు నత్తనడకన పనులు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కార్యక్రమానికి విచ్చేసి ఉభయరథ విగ్రహిస్తున్న చేస్తున్నటువంటి గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎన్డీసీ కార్పొరేషన్ చైర్మన్ గరిపటి జైపాల్ గారికి విగ్రహావిష్కరణ గావిస్తున్నటువంటి గౌరవ మంత్రివర్యులు శ్రీ నలగామ ఉత్తమ్ పట్ల ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీ నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కూర్చోదు, కూర్చోదు. ఇది చేపల పిల్ల కానీ లిఫ్ట్ వాడదు. సరే, ఇప్పుడు ఇంకోటి సి గారు, మీరు ఎస్సీఈ ఈ రెండు మూడు రోజుల్లో కోదాడలో ఉన్న అన్ని లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ రివ్యూ చేయండి. నేను వచ్చి ఇక్కడ కూర్చునేటప్పుడే మీరు వస్తుంటే నాకు అనిపిస్తున్నది. మీకు ఆ ఖమ్మం అడిషనల్ ఛార్జ్ చేసి అయిపోతాం, మీకు బర్డెన్ ఎక్కువైపోయింది మీకు. ఓకే, నిజంగా కూడా అడిషనల్ ఛార్జ్ కొరకు ఇచ్చేద్దాం. అది
లేదు సార్, చేస్తాం సార్.
ఏం నేను చేస్తున్నా నాకు ఏం అనిపిస్తలేదు.
నెక్స్ట్ మంత్లో
నేను వచ్చి ఏదో మాటలు మాట్లాడినా స్టేట్మెంట్ ఇస్తున్నా పోతున్నా, గ్రౌండ్ లో వర్క్ అయితే లేదు.
లేదు సార్, నేను చేయలేదు.
నువ్వన్నా తప్పుకోవాలి, నేను తప్పుకోవాలి.
లేదు సార్,
ఓకే, ఇప్పుడు ప్రాసెస్ పేపర్ వర్క్ చేయదు అని చెప్పిండ్రా?
సార్ ఇప్పుడు సార్, ఇప్పుడు ఈ ఈ ల్యాండ్ ఎక్విజిషన్ ఇష్యూస్ కూడా కాంట్రాక్టర్ గారు, ఆర్డీఓ గారు రైతులతో ఫాలో చేశారు సార్. వాళ్ళు ఇప్పుడు ఎక్స్కవేషన్కి యాక్సెప్టెన్స్ ఇచ్చారు సార్. ఇచ్చారు. మీరు మీరు నిన్న మాట్లాడిన తర్వాత నేను మాట్లాడితే యాక్సెప్టెన్స్ ఇచ్చారు. కాంట్రాక్టర్ గారు ఈ రోజు నుంచి వర్క్ స్టార్ట్ చేస్తారు సార్. ఏమన్నా హనుమంతరావు గారు?
వన్ మంత్ అయింది సార్. సార్ వన్ మంత్ అయింది సార్.
హనుమంతరావు చెప్తున్నా, నువ్వు కూడా నువ్వు సీరియస్ వర్క్ చేస్తే చెయ్యి.
సార్ వన్ మంత్ అయింది సార్. మినిస్టర్ని మొబిలైజ్ చేశాము. లాస్ట్ టైం ఆర్డీఓ గారు మన మీటింగ్ అయినప్పుడు ఆర్డీఓ గారు ప్రామిస్ చేసిన.
వస్తాయి నాకు వదిలేసేయండి. ఇక మీరు ఇప్పుడు ల్యాండ్ అక్విజిషన్ ప్రాసెస్ చేయకుండా ఆరు నెలల తర్వాత మన మనం మళ్ళీ మనం రెవెన్యూ పెడితే అదే మొదలు చెప్తున్నావు నువ్వు. గవర్నమెంట్ పైసలు ఇచ్చేది నా బాధ్యత కదా. ఆరు నెలల కింద మనం ఏదైతే రెవెన్యూ చేస్తున్నామో అదే మాట్లాడుతున్నాం మనం ఇప్పుడు. What are the process correct గారు? Why is it not being done?
Sir, రేపు ఆ, ఇది రెడ్లకు ఉంటుంది sir. Three point three nine acres requisition recently ఇచ్చారు సార్ అంతకుముందు.
ఎందుకు ఇంత లేట్ ఎందుకు రిక్వెషన్ ఇవ్వడంలో?
అంటే ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్ మేము పిఎల్కి చేసాం.
ఏం ధర్మతేజ ఏమైనా పని చేస్తున్నా లేదా?
వాళ్ళు ఒప్పించాం సార్ ముందు.
ఎన్ని నెలలు పడుతుంది? మనం లాస్ట్ రివ్యూ చేసి ఎన్ని రోజులు అయింది? ఏంటిది? What is this? పది ప్రతిసారి కూర్చొని మీరు చేస్తున్నట్టు నటిస్తూ మరి నేనేదో ఇనిపోయినట్టు అది గ్రౌండ్ మీద ఏం పని లేకుండా ఇది not acceptable to me. Ravibabu గారు, ఎన్ని రోజులు అంటే ఇది? What is sanction date? Tell me sanction date. ఇది అగ్రిమెంట్ ఎప్పుడు ఎప్పుడైనా చెప్పండి.
మొన్న ఏప్రిల్ పదిహేను దాకా క్రాప్ ఉందని ఆగారు సార్. ఏప్రిల్ పదిహేను దాకా
అరే ల్యాండ్ అక్విజిషన్ ల్యాండ్ అక్విజిషన్కి రిక్విజిషన్ ఇవ్వడానికి పంట ఇవ్వడానికి ఏమయ్యా? మీరు ల్యాండ్ అక్విజిషన్ ప్రాసెస్ చేయవచ్చు కదా. ఈ ఎవరు?
కొంచెం త్రీ హండ్రెడ్ షుగర్ అయింది సార్.
రామకిషోర్ ఎవరో? ఈ నో పూర్తి ఈ
కాదు సార్, ఆయన ఆయన త్రీ హండ్రెడ్ షుగర్ వచ్చి మొన్న చనిపోయాడు. సత్యనారాయణ గారి అంటే.
ఏదైనా లేడా? ఇప్పుడు రమేష్ బాబు గారు, ధర్మతేజ గారు, మీ అందరూ చెప్తున్నా, ఇది ఇంకా ఫాస్ట్గా జరగకుంటే మాత్రం ఇక మన మనం ఏదో సీరియస్ యాక్షన్ అవుతుంది చెప్తున్నా. నేను చెప్పి చెప్పి చెప్పి, అరే మీరు ప్రాసెస్ చేయండి అయ్యా రైతులు. అది మీరు కనీసం అవార్డు పాస్ చేయడానికి కలెక్టర్ రిక్వెస్ట్ ఇవ్వాలి, వారు అవార్డు పాస్ చేయాలి. ఏమి చేయకుండా ప్రతిసారి మాట చెప్తే అంటే ఎట్లా? నువ్వు this not acceptable Ravi Babu గారు. Tell me what is reason. పంట ఉన్నది ఒకటి, నాగార్జున సాగర్ ఆయకట్టుకి నీళ్లు పెంచడానికి, అదేవిధంగా ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూకి నీళ్లు పెంచడానికి ముందు చర్యగా ఏమైపోయిందంటే మీ అందరికీ తెలుసు, నాగార్జున సాగర్ కానీ ఎస్ఆర్ఎస్పి కానీ కట్టి ఒక అరవై అరవై ఏళ్ళు అయింది. ఈ అరవై ఏళ్లలో కొంత సిల్టింగ్, సెడిమెంటేషన్ అయింది. అంటే ఇసుక మట్టి రావడం, ఆ ప్రాజెక్ట్ యొక్క కెపాసిటీ తగ్గుతూ పోయింది.
దాన్ని తగ్గుతూ పోతే ఏమవుతుంది? నీళ్ళ కెపాసిటీ తగ్గిపోతే ఆయకట్టు తగ్గి తగ్గిపోతుంది. ఇప్పుడు ఈ అరవై ఏళ్లలో ఎవరు చేయలేదు. నేను ఇరిగేషన్ మంత్రి అయిన తర్వాత ఈ మేజర్ ప్రాజెక్ట్స్ అన్నిటికీ డీసిల్టింగ్, డీసెడిమెంటేషన్ ఒక భారతదేశంలోనే బెస్ట్ పాసిబుల్ టెక్నాలజీతో పని మొదలు పెట్టినాము. ముందుగా నాగార్జున సాగర్ కెపాసిటీ పెంచడానికి నాగార్జున సాగర్ డీసిల్టింగ్, డీసెడిమెంటేషన్ కి ఇప్పుడు పనులు మొదలు పెడుతున్నాము ఎండాకాలము. అదేవిధంగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఏదైతే ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ మన నీళ్లు రావాలో వాళ్ళకి సరిపోకుండా మనకి ఇవ్వరు కదా, అది నీళ్ల స్టోరేజ్ పెంచడానికి అక్కడ కూడా డీసిల్టింగ్, డీసెడిమెంటేషన్ చేయడం జరుగుతుంది. అదొక ప్రక్రియ. రెండోది, మనకి నీళ్లు పెరగడానికి ఖమ్మంలో సీతారాం సాగర్ ప్రాజెక్టు వేగవంతం చేసే ప్రయత్నం చేస్తున్నా. ఆ విధంగా గోదావరి జలాలు పాలేరుకు తీసుకొచ్చి పాలేరు నుంచి కొన్ని నీళ్లు మనం వాడుకోవడానికి. అయితే ఇప్పుడు శ్రీ గారు అన్నట్టు పని అయిపోయిందని ఏం లేదు, ప్రయత్నం జరుగుతుంది అంతే. ఆ ఒకటేమో గోదావరి జలాలు సీతారాం సాగర్ ప్రాజెక్టు ద్వారా పాలేరు తీసుకొస్తే ఆ నుంచి మనం కొంత మోతే లిఫ్ట్ చేయొచ్చు. రెండేది మున్నేరు వాగు నుంచి కూడా మున్నేరు వాగు నుంచి కూడా పాలేరుకి నీళ్లు తీసుకొస్తున్నాము. అంటే పాలేరు రిజర్వాయర్కి అన్ని విధాలుగా మూడు విధాలుగా వాటర్ పెరిగేటట్టుగా, ఎట్లా ఒకటి సీతారాం సాగర్, రెండు మున్నేరు లింకు, మూడు నాగార్జున సాగర్ డి డీసెడిమెంటేషన్ డీసిల్టేషన్ చేసి, ఓకే, ఈ మూడు విధాలుగా పాలేరులో నీళ్లు ఇంకా గట్టిగా ఉండేటట్టు, ఇంకా ఎక్కువ ఉండేటట్టు ముందస్తు చర్యలు తీసుకొని ఆ తర్వాత దాంట్లో కొద్దిగా నీళ్లు మనం పక్కనే ఉన్న మోతే మండలానికి ఉపయోగించే ప్రయత్నం ఒక ప్రయత్నం చేస్తున్నాం. మరి ఆయన సంతోష్ రెడ్డి చెప్తే ఆయన ఎవరు చెప్పలేదు, ఎవరు రాలేదు, వెళ్ళిపోతే మనం సూర్యాపేట జిల్లాలో వాటర్ అవైలబిలిటీ పెంచడానికి, సూర్యాపేట జిల్లాలో, ఉమ్మడి నల్గొండ జిల్లాలో వాటర్ అవైలబిలిటీ పెంచడానికి నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఎస్ఆర్ఎస్పి ఒక ఆరు దశాబ్దాల నుంచి డీసిల్టింగ్, డీసెడిమెంటేషన్ చేయలే. అంటే ఇసుక, మట్టి కూరుకుపోయి ఆ రిజర్వాయర్స్, ఆ ప్రాజెక్ట్స్ కెపాసిటీ ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ తగ్గినాయి. అందుకోసమే ఏదైతే డిజైన్డ్ ఆయకట్టు ఉందో ఆ డిజైన్డ్ ఆయకట్టుకి పూర్తిగా నీళ్లు రావడం లేదు.
నాగరాజు రెండో లైన్ పెట్టు.
ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూకి రావడం లేదు, ఎన్ఎస్పి టేల్ ఎండ్ ఏరియాస్కి రావడం లేదు. ఆ వాటర్ అవైలబిలిటీ పెంచడానికి ఒకటేమో ఆల్ మేజర్ ప్రాజెక్ట్స్లో డీసిల్టేషన్, డీసెడిమెంటేషన్ కార్యక్రమం ఒక జాతీయ ప్రోగ్రాం కింద చేపట్టడం జరిగింది. దాని ద్వారా ఎన్ఎస్పి టేల్ ఎండ్ ఏరియాస్కి, S R S P stage two tail end ఏరియాస్కి నీళ్లు తీసుకొచ్చే ప్రయత్నం ఇది. అదేవిధంగా పాలేరు పాలేరు రిజర్వాయర్ కూడా నీళ్లు పెంచాలనే ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాము. సీతారాం సాగర్ ప్రాజెక్టుకి గోదావరి జలాల నుంచి అరవై ఏడు టీఎంసీలు కేటాయింపు చేసినాము. మునేరు నుంచి గ్రావిటీ ద్వారా ఒక టెన్ టీఎంసీ పాలేరుకి తీసుకొస్తున్నాము. అదేవిధంగా ఎన్ఎస్పి నుంచి కూడా పాలేరుకి ఎక్కువ నీళ్ళు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నాము. పాలేరుకి ఎక్కువ నీళ్ళు తీసుకొచ్చి అందులో కొంత భాగము మేము మోతే మండలానికి ఒక చిన్న లిఫ్ట్ పెట్టే ప్రయత్నం జరుగుతుంది. దాని భాగంగా ఈరోజు రివ్యూ మీటింగు. ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి నల్గొండ జిల్లాల్లో ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్ నుంచి టేల్ ఎండ్ ఏరియాస్కి ఏ విధంగా నీళ్ళు ఇవ్వాలని ఒక ఆలోచనతో మేము ముందుకు పోతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లు, పాత ఇరిగేషన్ ప్రాజెక్టుల మరమ్మతులతో రాష్ట్రం మొత్తం కూడా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి గారి నాయకత్వంలో సస్యశ్యామలం చేసే ప్రయత్నంలో ఇవన్నీ భాగస్వామ్యం అని చెప్పి నేను మనం చేస్తాం.